ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం కురవి వీరభద్రస్వామి టెంపుల్కి రావడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ఈ వాల్ చూస్తున్నారు కదా, ఇది ఒక ప్రాపర్ అలైన్మెంట్లో ఉంది. సో రీసెంట్గా మీరు గమనిస్తే ఇక్కడ చూడండి, ఈ నాలుగు పిల్లలు కనిపిస్తున్నాయి, అవి ఇంకొక రకంగా, అంటే ఈ డైరెక్షన్ వేరే ఉంది, ఆ డైరెక్షన్ వేరే ఉంది. సో పూర్వం కట్టబడిన టెంపుల్ ఖచ్చితంగా తొంభై డిగ్రీలకు ఉంది. సో తర్వాత ఏం చేశారంటే టెంపుల్ చిన్నదైందని ఆ పాతది అలాగే పెట్టేసేసి మళ్ళీ సపరేట్గా టెంపుల్ నిర్మించారు. ఇక్కడ చూడండి, కొత్తగా నిర్మించిన టెంపుల్ కొంచెం డిగ్రీస్కి తేడా వచ్చేసింది అనమాట. సో పాత టెంపుల్కి దీనికి డిగ్రీల్లో చాలా వరకు తేడా చేసేసారు. ఇక్కడ చూడండి, పాతదైతే బయట ఏదైతే ఫోర్ పిల్లర్స్తో సెట్ చేశారో, దాని తర్వాత ఈ గోపురం లాంటిది పెట్టారు, ఇదంతా కూడా ప్రాపర్గానే ఆ పాతది అట్లానే ఉంది. సో ఇక్కడ చూడండి, ఇది కూడా మీరు గమనించవచ్చు, ప్రాపర్ అలైన్మెంట్కి ఇది కొంచెం విదిశగా కనిపిస్తుంది, బట్ ఇది ఖచ్చితంగా నైంటీ డిగ్రీస్కి కరెక్ట్.